హలో ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. నేను మీ MS. Welcome to our channel. దయచేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, ప్రెస్ చేయండి. వీళ్ళు భార్యల భర్తల పట్ల యమపాశాల, మానవ సంబంధాలు ఎటు వెళ్తున్నాయి, మనం ఏ సమాజంలో బతుకుతున్నాం, ఇవన్నీ అంశాలు తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. 4 రోజుల క్రితం ఒక కాలనీలో ఒక వివాహిత ఎదురుగా ఉంటున్న కానిస్టేబుల్ని పరిచయం ఏర్పడి వారితో వివాహేతర సంబంధం పెట్టుకొని ప్రియుడితో కలిసి భర్తను దిండుతో చంపాలని చూసింది ఆ భార్య. భర్త తప్పించుకొని పారిపోయి పోలీసులను ఆశ్రయించి వారిద్దరూ కటకటాల పాలయ్యారు. ఇక ఫేస్బుక్, ట్విట్టర్, వాట్సాప్ ఈ విధంగా పరిచయాలు ఏర్పరచుకొని అవి ప్రేమలుగా మారి వివాహేతర సంబంధం మారి ముక్కు పచ్చలారని పిల్లల్ని బస్ స్టాండుల్లో, చెత్త కుప్పలలో, ఇంకా రోడ్ల మీద పడేసి వెళ్తున్న వైనాన్ని మనం చాలా సంఘటనలు మనం చూసినాం, గుర్తించినాం. ఇవన్నీ చూసినప్పుడు చాలా బాధ అనిపిస్తుంది, మనసు కలిచివేస్తుంది. మనం ఏ సమాజంలో బతుకుతున్నాం. ఇక ఒక వివాహిత, ఇద్దరు పిల్లలు, భర్త సంతోషంగా గడుపుతున్న ఆ పచ్చని సంసారంలో ఇంకొక వ్యక్తితో వివాహేతర సంబంధం పెట్టుకొని ప్రియుడితో కలిసి భర్తనే చంపాలని చూసిన ఘటన ఇంకొకటి. ఇక చాలా విచిత్రం ఏంటంటే, ఇంకా చాలా దారుణం ఏంటంటే, భర్తని చంపేందుకు భర్త కట్టిన తాలి బొట్టునే కుదబెట్టి మరీ సుపారి గ్యాంగ్తో చంపించాలనే అంత ఒక దుర్మార్గ ఆలోచన ఏ విధంగా వచ్చిందో మనకు ఆ ఘటన తెలిస్తేనే, ఆలోచిస్తేనే దారుణం అనిపిస్తుంది. ఇంకా నిన్న మొన్న బాగా ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో, టీవీలలో, పేపర్లో చూస్తున్నటువంటి సంఘటనలు చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది. ఎటు పోతున్నాయి మానవ సంబంధాలు? పెళ్ళైన 3 రోజులకే భర్తను కడదేసిన భార్య, హనీమూన్కి వెళ్ళి ప్రియుడితో కలిసి భర్తను హత్య చేసిన సంఘటన. ఇక ఊరికి వెళ్తుంటే నీళ్ళల్లో భర్తను తోసేసిన భార్య, ఇక ప్రియుడితో కలిసి భార్యను దిండుతో చంపాలని చూసిన భార్య. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా సంఘటనలు ఒకసారి వింటే చాలా బాధ అనిపిస్తుంది. వివాహేతర సంబంధాలు భార్యాభర్తల మధ్యలో చిచ్చులు పెడుతున్నాయి. పచ్చని కాపురంలో నిప్పులు రాగజేస్తున్నాయి. క్షణిక సుఖం కోసం చాలామంది భార్యలు భర్తల్ని కడతీరుస్తున్నారు. తప్పు చేస్తే దొరికిపోతామని తెలిసి కూడా భర్తల్ని హతమారుస్తున్న ఘటనల్ని మనం చాలా చూస్తున్నాం. కట్టుకున్న భర్తల్ని అతి కిరాతకంగా చంపేస్తున్న దుర్ఘటనలు చాలా కోకొల్లలు. వివాహేతర సంబంధానికి అడ్డొస్తున్నాడని క్షణిక సుఖం కోసం ఏకంగా కట్టుకున్న భర్తల్నే, నూరేళ్ల పాటు కలిసి నడవాల్సిన భర్తనే పట్టుబెట్టిస్తున్నారు. ఇదెక్కడి దారుణం? తప్పు చేస్తే దొరికిపోతామని తెలిసి కూడా ఇలాంటి అఘాయిత్యాలకు పాల్పడుతున్నారు. వివాహేతర సంబంధాలు భార్యాభర్తల మధ్యన కలహాలు తెచ్చిపెడుతున్నాయి. ఇలా చెప్పుకుంటూ పోతే తప్పు చేస్తే దొరికిపోతాం అని చెప్పేసి తెలిసి కూడా చాలామంది వివాహేతర సంబంధానికి అడ్డుగా ఉన్నాడని ఎట్లనైనా భర్తను తొలగించుకోవాలని చెప్పేసి ప్రియుడితో కలిసి హత్య చేస్తున్న ఘటనలు మనం చాలా చూస్తున్నాం. ఇది ఎంత దారుణం! చాలామంది ఈ మధ్యకాలంలో వివాహేతర సంబంధానికి అడ్డొస్తున్నాడని భర్తను ప్రియుడితో కలిసి హత్య చేసిన సంఘటనలు పోలీసు రికార్డులు పరిశీలించి చూస్తే ఈ మధ్య రాష్ట్రంలో ఇంకా చాలా వెలుగులోకి వస్తున్నాయి. చెప్పుకుంటూ పోతే చాలా వివాహేతర బంధాలు, భార్యాభర్తల బంధాలు వివాహేతర సంబంధాల వలనే అనేకమైన చిన్న భిన్నమైపోయి రోడ్డున పాలే పడే పరిస్థితి వచ్చింది.
వీటన్నిటి మనం ఖచ్చితంగా మీరు ఈ మధ్యకాలంలో జరుగుతున్న సంఘటనల్ని మనం గుర్తు చేసుకుంటూ కొన్ని అన్న ఇవి మార్చే ప్రయత్నం, మన కుటుంబం ఏమవుతుంది, మన కుటుంబ బాధ్యత ఏంది, మనమేంది అని చెప్పేసి కొద్దినన్నా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇక పిల్లల గురించి కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. పిల్లల పరిస్థితి ఏంటి? మీరు తప్పు చేస్తే జైలుకి వెళ్తే పిల్లల పరిస్థితి ఏంటి? చనిపోతే ఆ పిల్లల పరిస్థితి ఏంటి? ఒకసారి మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. మనం సమాజం పట్ల, మన యొక్క సమాజం పట్ల మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఒకప్పుడు భారతదేశం సంస్కృతి సాంప్రదాయాలు ఎంతో గొప్పగా ఉండేవని, మహిళలు ఎక్కడ మహిళలు గౌరవించబడతారో అక్కడ దేవతలు ఉంటారని చెప్పేసి మహిళల గురించి చాలా గొప్పగా చెప్పుకున్నాం. అలానే అందరూ కాదు, కొంతమంది మాత్రం, చాలామంది అక్కలు, చెల్లెలు, అమ్మలు, చిన్నమ్మలు అందరూ ఎంతో గౌరవంగా బతుకుతున్నారు. కానీ కొంతమంది వలన సమాజానికి చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంది. దయచేసి అన్యతగా భావించకుండా కొద్దిమంది దృష్టిలో ఎవరైతే ఇలాంటి సంఘటన పడుతున్నారో, సంఘటన పాల్పడుతున్నారో వాళ్ళ గురించి ఉద్దేశించిన వీడియో మాత్రమే. కానీ చాలామంది అమ్మలు, అక్కలు, చెల్లెలు, అన్నలు అందరూ చాలామంది గౌరవంగా వాళ్ళ సాంప్రదాయాలు, సంస్కృతులు, కట్టుబాట్లకు లోనుపడి చాలామంది ఎంతో హ్యాపీగా వాళ్ళ భార్య భర్తలతో, పిల్లలతో సుఖ సంతోషాలతో చాలా గౌరవప్రదంగా, చాలా గొప్పగా అన్యోన్యంగా బతుకుతున్నారు. వారందరికీ నా యొక్క సెల్యూట్. మన ఛానల్ తరఫున వారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కానీ కొద్ది కొద్ది మంది వల్ల ఇలాంటి ఒక పరిస్థితులు దారితీస్తున్నాయి. దయచేసి ఇలాంటి కొద్ది దూరంగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Okay friends, bye.